మీదే నాన్న బాబు ఇది ఒకటేమున్నది మరి? ఒకటే ఉన్నది కదా, నమ్మినవా?
కదా అమ్మినాం.
మంచిగా పెద్దగా ఎత్తుకెత్తు మంచిగా ఉందిగా. ఎట్లా చెప్తున్నావు అన్నా దీనికి రేటు? ఎట్లా చెప్తున్నావు రేటు?
దీనికా తొంభై ఐదు.
తొంభై తొంభై ఐదు అట.
ఐదు.
దీనికైతే తొంభై ఐదు వేలు చెప్తుండు. మంచి ఎత్తు వీనుంది.
ఏ పనికైనా గ్యారంటీ, ఏ పనికైనా
పని అయితే గ్యారెంటీ అంటావు. మరి లాస్ట్ ఎంతవరకు ఇస్తావు?
అడగాలి.
అడిగితే కొంచెం తక్కువ కూడా చేస్తావు. ఎవరన్నా మనది?
తిరుమలపురం గొల్లపల్లి దగ్గర.
తిరుమలపురం. ఇక్కడదేనా? సవారెద్దా ఇది ఏమన్నా?
ఏ సవాల్ ఏ పనికి ఏ పనికైనా.
పనికైతే పోతుంది, పని గ్యారెంటీ అట. తొంభై ఐదు వేలు చెప్పిండు. ఇది రాజారాంపల్లి అంగడి, ప్రతి మంగళవారం జరుగుతుంది. ఇలా తిరుమలపూర్ అట. దీనికి తొంభై.